ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల మే పన్నెండో తేదీన సోమవారం నాడు వైశాఖ పౌర్ణమి ఏర్పడింది. అత్యంత శక్తివంతమైన పౌర్ణమి తిథుల్లో వైశాఖ పౌర్ణమి ఒకటి. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజునే విష్ణుమూర్తి కూర్మావతారంలో అవతరించాడు. ఈ వైశాఖ పౌర్ణమి రోజున కొన్ని విధివిధానాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరమంతా అష్టైశ్వర్యాలను పొందవచ్చు. మీ కుటుంబమంతా సుఖసంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలంటే కొన్ని పరిహారాలను తప్పక పాటించండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వైశాఖ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ రోజున ఉదయాన్నే తలస్నానం చేసి కుటుంబమంతా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. పౌర్ణమి రోజున దిష్టి తీసుకుంటే నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ వైశాఖ పౌర్ణమి రోజున విశేషంగా లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. అలాగే తాబేలు రూపంలో ఉన్న విష్ణువుని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి. వైశాఖ పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుంటే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ వైశాఖ పౌర్ణమికి ఉంటుంది. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఏది చేసినా చేయకపోయినా తులసి మొక్కను మాత్రం తప్పనిసరిగా పూజించండి. తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళీప్రాప్తి సిద్ధించడంతో పాటు మీ భర్త ఆదాయం కూడా పెరిగిపోతుంది. ఇక మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద ఒక చిన్న దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవితో పోలుస్తారు. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. లేదా ఒక కలబంద మొక్కను వేలాడదీయండి. లేదా ఉప్పు మూటను గుమ్మానికి వేలాడదీయండి. ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టినా, కలబంద మొక్కను వేలాడదీసినా, లేదా ఉప్పు మూటను కట్టినా మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఎందుకంటే ఈ వైశాఖ పౌర్ణమి రోజున మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట.
కాబట్టి ఇంటి గుమ్మానికి ఈ వస్తువులను కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ప్రస్తుత రోజుల్లో చాలా మంది కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటున్నారు. అయితే వైశాఖ పౌర్ణమి రోజున ఎడమ కాలికి నల్ల దారం కట్టుకుంటే విశేషమైన ధన లాభం చేకూరుతుంది. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. నరదిష్టి దోషాలన్నీ నశించిపోతాయి. కాబట్టి పౌర్ణమి రోజున తప్పనిసరిగా కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఏదైనా వెంకటేశ్వరస్వామి ఆలయానికి వెళ్ళి దేవాలయంలో ఒక చిన్న దీపం వెలిగించండి. మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వైశాఖ పౌర్ణమి సోమవారంతో కలిసొచ్చింది. ఉమ్మెత్త చెట్టు అంటే శివుడికి ప్రీతికరమైనది. కాబట్టి ఎవరైతే ఎక్కువ డబ్బును సంపాదించి త్వరగా కోటీశ్వరులు అవ్వాలని కోరుకుంటారో అలాంటివారు ఈ పౌర్ణమి రోజున ఉమ్మెత్త చెట్టును ముట్టుకుంటే మీ దరిద్రమంతా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. పౌర్ణమి రోజున నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. పౌర్ణమి రోజున మాంసాహారం, ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఈ పౌర్ణమి రోజున సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. పౌర్ణమి రోజున గాయత్రీ మంత్రం జపిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. పౌర్ణమి రోజున చెట్ల ఆకులను త్రుంచకూడదు. ముఖ్యంగా తులసి ఆకులను కోయకూడదు. పౌర్ణమి రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. చెడు మాటలు మాట్లాడకూడదు. ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. పౌర్ణమి రోజున ఇలాంటి తప్పులను చేస్తే మీ ఇంటి సంపద నశించిపోతుంది. ఈ వైశాఖ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ మనసులో ఏదైనా కోరుకుంటే కోరిన కోర్కెలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి సాయంత్రం సమయంలో ఒక కొబ్బరికాయను తెచ్చుకుని లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఆ కొబ్బరికాయను మీ పూజ గదిలో పగలగొట్టండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి సంపద పెరుగుతుంది. అలాగే ఈ వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం సిద్ధిస్తుంది. ఈ వైశాఖ పౌర్ణమి రోజున మన బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కాబట్టి ఇంటి ధనప్రవాహం రెట్టింపు కావాలంటే ఈ పౌర్ణమి రోజున మీ బీరువాలో యాలకులను పెట్టుకోండి. మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేయకపోయినా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ ఒక్క రోజున ఉపవాసం ఉంటే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరలోనే కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది.
ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటివారి కష్టాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. అలాగే పసుపు రంగు వస్త్రాలను ధరించి విష్ణు సహస్రనామాన్ని జపిస్తే మీకున్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. పౌర్ణమి రోజున పేదవారికి దానం చేస్తే మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. శని దోషాలతో ఇబ్బంది పడేవారు చెప్పులను దానం చేయండి. అలాగే కుజ్దోషాలతో బాధపడేవారు ఎరుపు రంగు వస్తువులను దానం చేయండి. ఇక రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు ఖర్జూర పండ్లను దానం చేయండి. పౌర్ణమి రోజున కాకికి ఆహారం పెడితే పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.